హలో అండి, welcome to SKP handlooms. ఈ వీడియోలో మనం లెహంగాస్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి లెహంగా వస్తుంది, 3.5 మీటర్స్ ఉంటుంది. ఇది 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి, రన్నింగ్గా వస్తుంది బ్లౌజ్ విత్ బార్డర్. మనకి దుపట్టా వచ్చేసి ఓని మనకి 3 మీటర్స్లో వస్తుందండి. చెక్స్ వస్తాయి ఆల్ ఓవర్ దుపట్టా అంతా కూడా ఓని అంతా చెక్స్ వస్తాయి, స్మాల్ బార్డర్లో ఉంటుంది. ఈ రకంగా లెహంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ మీకు రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. లెహంగా ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ అయితే వస్తుంది మనకి. వీటి కాస్ట్ మనకి 3000 రూపీస్ పడుతుందండి. చూడండి, ఇది వచ్చేసి లైట్ మెజంతా పింక్ కలర్, దానికి వచ్చేసి pink colour combination, dark chocolate colour అండి, పిస్తా గ్రీన్ కాంబినేషన్. ఈ రకంగా వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి, ఇది పింక్ కలరు, చూడండి నెమలి పింఛం కలరు, రెడ్ కాంబినేషను. చూడండి మీరు మనకి రత్నావళి కాంబినేషను, వైలెట్ రెడ్ కాంబినేషన్, ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి లెహంగా సెట్స్ అండి. 3.5 మీటర్ లెహంగా వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్, 3 మీటర్స్ ఉంటుంది చెక్స్ ప్యాటర్న్లో. చూడండి, ప్లెయిన్ లెహంగా వస్తుంది. కాస్ట్ వచ్చి 3000 రూపీస్ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి బుటా ప్యాటర్న్లో మనకి లెహంగా సెట్స్, బిగ్ కంచి బార్డర్తో వస్తుంది. ఇది లెహంగా 3.5 మీటర్స్, బ్లౌజ్ వచ్చి 1 మీటర్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఓని చెక్స్లోనే మనకి స్మాల్ బార్డర్లు అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఓని అంతా కూడా చెక్స్ వస్తాయి సిల్వర్ జరీతో. ఇది ఓని. ఇది కంప్లీట్ మనకి లెహంగా సెట్ వస్తుందండి. 3500 రూపీస్ వీటి కాస్ట్. బిగ్ కంచి బార్డర్ అండి, ఆల్ ఓవర్ బుటీ వీవింగ్తో చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి లెహంగా సెట్స్. చూడండి, Mangalagiri Pure హ్యాండ్లూమ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో మనకి సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. చూడండి, ఇది వచ్చేసి green red, grey with pink. చూడండి, చంద్రకాంత్ అలాగే Lux green combination, golden yellow రత్నావళి. బ్లౌజ్ రన్నింగ్ ఉంటుందండి, 1 మీటర్ ఉంటుంది. లెహంగా వచ్చి 3.5 మీటర్స్, ఓన్లీ 3 మీటర్స్ ఉంటుంది. చూడండి, white colour, light half white combination. ఇవి సెట్స్ 3500 అండి. బుటా కాన్సెప్ట్లో బిగ్ కంచి బార్డర్. కలంకారీ అండి, all over original Kalamkari prints ఇవి లెహంగా సెట్స్. ఇది వచ్చేసి మనకి లెహంగా వస్తుంది, 3.5 మీటర్స్ ఉంటుందండి. బార్డర్ వైపు మనకి ఇలా కలర్తో డిజైన్ ఉండి అప్పర్ పార్ట్ అంతా కూడా అవుట్లైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. చూడండి, 1 మీటర్ అయితే బ్లౌజ్ ఉంటుంది. ఇది దుప్పట్టా, ఓని 3 మీటర్స్ వస్తుంది.
ఈ రకంగా సెట్ ఉంటుంది. వీటి కాస్ట్ మనకి 3000 రూపీస్ పడుతుందండి. ఇందులో అయితే ప్రజెంట్ లిమిటెడ్గానే కలర్స్ ఉన్నాయి. మనకి ఈ బార్డర్లో స్మాల్ బార్డర్లో వచ్చేసి మనం 4 కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి ఇందులోనే బిగ్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ వస్తుంది. సేమ్ 3.5 మీటర్ మనకి లెహంగా, 1 మీటర్ బ్లౌజ్, 3 మీటర్స్ ఓనీ ఉంటుంది. ఇందులో కూడా ఒక 5 కలర్ చార్ట్ అయితే ఉంది. వీటి కాస్ట్ వచ్చి మనకి స్మాల్ బార్డర్ అయితే 3000 పడుతుందండి. బిగ్ బార్డర్ వచ్చేసరికి 3200 రూపీస్ పడుతుంది. ఇవి వీటిలో కలర్స్. స్మాల్ బార్డర్ వచ్చేసి మనకి 4 చూపించాము. అలాగే బిగ్ బార్డర్లో కూడా ఒక 4 కలర్ చార్ట్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బల్క్లో కావాలన్నా కానీ సప్లై చేస్తాం.